హాస్పిటల్ ఏమీ లేదా ముందు రోజు మేము వెళ్ళి చేసినప్పుడు అక్కడ హాస్పిటల్ ఏమి లేదు అన్నీ కూడా వీడియో రికార్డు కూడా చేయడం జరిగింది అక్కడ బయటికి అది దాన్ని ఒక హాస్పిటల్ దాంట్లో పేషెంట్స్ ఉన్నారనే విధంగా దాన్ని బయటికి ప్రొజెక్ట్ చేస్తూ దాని వెనకాల మీ అందరు కూడా మీరు చూడాల్సింది ఏంటంటే ఇవన్నీ చేసేది మామూలు వాడు చేయడు సామాన్య మధ్యతరగతి వాడు ఒక పేదవాడు ఎవడు కూడా ఇట్లాంటివి చేయడు ఇది చేసేది అక్కడ వెనకాల ఉండేవాడు బలవంతుడే అక్కడ అనమాట అది చేసి అతను ఏదైనా గానీ నేను మేనేజ్ చేసుకోగలుగుతాను అన్ని వ్యవస్థలు నా చేతిలో ఉన్నాయన్నట్టు ఒక ధైర్యం చేస్తుంటే కూడా చాలా విల్లాస్ కూడా మనం డిమాలిష్ చేసాం విల్లాస్ డిమాలిష్ చేసినప్పుడు ఆ విల్లాస్ డిమాలిషన్ లో వచ్చినటువంటిది కూడా మనం చూస్తే గనక అక్కడ ఆల్రెడీ పంచాయత్ సెక్రటరీ అటువంటిది కూడా మనం చూస్తే గనుక అక్కడ ఆల్రెడీ అవన్నీ కూడా గవర్నమెంట్ ల్యాండ్ లో పర్మిషన్స్ ఇచ్చినారని చెప్పేసి కూడా సస్పెండ్ అయ్యాడు సస్పెండ్ అయిన తర్వాత రిజిస్ట్రేషన్ కూడా ఆపాలని చెప్పి కలెక్టర్ రాస్తే రిజిస్ట్రేషన్స్ కూడా ఆపేశారు ఆ బిల్డర్ అక్కడ ఉన్నటువంటి అతను మాధవ్ రెడ్డి ఏదో ఉన్నది అతను కోటేశ్వరరావు అని చెప్పేసి వాళ్ళు కొంతమంది వెనకాల వీళ్ళు వెనకాల అక్కడ లోకల్ గా అక్కడ ఉన్నటువంటి ఒక పొలిటికల్ గా ఉండే అతను వాళ్ళు వీళ్ళందరూ కలిసి మళ్ళా కోర్టుకు వెళ్ళి రిజిస్ట్రేషన్స్ ని అది వెంటనే మళ్ళా చేసేటట్టు చేస్తే ఒకవేళ రిజిస్ట్రేషన్ ఉంటే కనుక బహుశా కొంత ఆగుండేదేమో అంటే తెలిసేది పబ్లిక్కి బట్ ఆ రిజిస్ట్రేషన్స్ చేయాలనేటటువంటి విధంగా వాళ్ళు మళ్ళీ ఒక ఒక ఆర్డర్ తీసుకొని తోటి కొంత అక్కడ రిజిస్ట్రేషన్లు జరగటం మేము డిమాలిష్ చేసే ముందు కూడా అక్కడ ఒక జస్ట్ ఒక హార్డ్లీ ఒక వన్ మంత్ ముందు లేకపోతే ఒక లాస్ట్ ఒక ట్వన్ టూ మంత్స్ ముందు కూడా వాళ్ళు గృహప్రవేశం చేసిన సందర్భాలు కూడా చూసాము అంటే డ్యూ టెలిజెన్స్ అక్కడ ఆల్రెడీ పంచాయతీ ఆఫీస్కి వెళ్ళి వాళ్ళు నేను వాళ్ళతో మాట్లాడాను వాళ్ళందరూ కూడా మా ఆఫీస్కి వచ్చారు ఎవరైతే కనుక నష్టపోయిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు చెప్పింది కూడా విని ఆశ్చర్యపోయారు అంటే వాళ్ళు అమాయకంగా వాళ్ళు ఏంటంటే అక్కడ ఎటువంటి డ్యూంటెలిజెన్స్ చేయట్లేదు ఒక పంచాయతీ ఆఫీస్కి వెళ్ళి కనుక్కుంటే తెలిసిపోతుంది ఇది ఆల్రెడీ ఇక్కడ గతంలో ఇక్కడ ఏది పర్టికులర్ కొన్ని అరెస్ట్ అయ్యారు లేకపోతే సస్పెండ్ అయ్యారు లేకపోతే ఇక్కడ పర్మిషన్స్ క్యాన్సిల్ చేశారు దీనికి పర్మిషన్స్ లేవు అని చెప్పిన తర్వాత కూడా వాళ్ళు అంటే అది దాని ప్రయత్నం కూడా చేయలేదు తర్వాత వాళ్ళు రిజిస్ట్రేషన్ అయ్యి డబ్బు ఇచ్చిన తర్వాత తెలిసినట్టు వాళ్ళు కొంతమంది మా దగ్గర వాపడం కూడా జరిగిందనమాట అంటే వాళ్ళు అక్కడ కొంత చేయాల్సినటువంటి కొన్ని ప్రిలిమినరీ ఎంక్వైరీస్ చేయలేదు బ్యాంకర్స్లో కూడా యాక్చువల్గా అక్కడ చేయాల్సినటువంటి వాళ్ళు బ్యాంకుల్లో వాళ్ళ ఫీల్డ్ వెరిఫికేషన్ టీమ్స్ ఉంటాయి బ్యాంకు లోన్ ఇవ్వాలంటే కనుక ఫీల్డ్ వెరిఫికేషన్ టీమ్ ఉంటారు ఆ ఫీల్డ్ వెరిఫికేషన్ టీం కూడా తెలిసిపోతుంది ఇప్పుడు నిన్న నాకు చెప్తున్నారు ఏది భువన్ అని చెప్పేసి మన ఎన్ఆర్ఎస్సి పోర్ట పోర్టల్లోకి వెళ్తే కనుక మనకి ఏ సర్వే నెంబర్లో ఉన్నా కూడా మనకు తెలిసిపోతుంది మీరు ఒకసారి వెళ్ళి మీ సర్వే నెంబర్ కట్టింది ఒక సర్వే నెంబర్ చూపించదు ఇంకో సర్వే నెంబర్ అన్నప్పుడు అక్కడికి వెళ్ళి మనం చూసుకుంటే కనుక అక్కడ అసలు సర్వే నెంబర్ ఇదా కాదా అనేది కూడా చెక్ చెల్లించారు మనం చూసుకుంటే కనుక అక్కడ అసలు సర్వే నెంబర్ ఇదా కాదా అనేది కూడా చెక్ చేసుకోవచ్చు లేకపోతే మినిమం అక్కడ ఒక ఆఫీసులు రెండు మూడు ఆఫీసులు ఎందుకంటే అక్కడ వ్యవస్థ అక్కడ యాక్ట్ చేస్తుంది యాక్ట్ చేస్తూ వాళ్ళని సస్పెండ్ చేశారు సస్పెండ్ చేసి వాళ్ళ మీద యాక్షన్ చేసి పర్మిషన్స్ క్యాన్సిల్ చేసిన తర్వాత కూడా అయినా కానీ కూడా అక్కడ వాళ్ళు పర్మిషన్స్ క్యాన్సిల్ చేసిన తర్వాత పంచాయతీలు పర్మిషన్స్ ఉదాహరణకి ఇది ఏది అమీన్పూర్ చెప్పాను కదా ఇది విల్లాస్ మేము ఏదైతే తీసాము డిమాలిష్ చేసాము పర్మిషన్స్ క్యాన్సిల్ చేసిన తర్వాత కూడా అతను ఆగకుండా పర్మిషన్స్ క్యాన్సిల్ చేసినా కానీ కూడా ఇంకా ఏది కన్స్ట్రక్షన్ చేస్తూ పోయారు కన్స్ట్రక్షన్ చేసిన తర్వాత చేస్తూ పోయినా కూడా అతన్ని అంటే సి అంటే ఎటువంటి భయము కానీ ఎటువంటి అంటే ఒక చట్టం ఉన్నది ఒక వ్యవస్థ ఉన్నది కట్టడి చేయడానికి ప్రయత్నం చేస్తున్న దానికి ఎవరికి కూడా ఇది లేనప్పుడు అప్పుడు మనం అంటే ఇట్లాంటి వేలాది ఎకరాలు అదిసే గతంలో అయ్యి ఉండొచ్చు లేకపోతే ఇంతకుముందు అయిపోవడం జరుగుండొచ్చు బట్ కాపాడనే ఒక ప్రయత్నం ఇప్పుడన్నా మనం చేయకపోతే గనక హైడ్రా అనేది సంస్థ తీసుకురావడానికి ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని దీన్ని తీసుకొచ్చిందనమాట సో అందుకోసం హైడ్రా బాధితులు అని వీళ్ళని అంటే గనక హైడ్రా బాధితులు కాదు మనం ఒకవేళ గనక ఎన్ని చేయకపోతే గనక సైలెంట్గా ఉన్న సిటీలో ఉన్న కోటి మంది పైన వాళ్ళు వాళ్ళు రేపు మనం ఇదంతా వర్షం పడితే గనక మొత్తం మనం అంత మునిగిపోయేది వీళ్ళు వీళ్ళు బాధితులు అవుతారు సో వర్షాలు పడితే గనక మునిగిపోయేది లేకపోతే ట్రాఫిక్ రద్దీ అయితే గనక సైలెంట్గా భరించుకుంటూ వాళ్ళు ఏది గంటలు గంటలు ట్రాఫిక్లో ఉండి ఏది దాన్ని ఇది ఇంతేలే అనుకొని మనం అనుకుంటూ పోయేటటువంటి వాళ్ళు వీళ్ళు బాధితులు అనమాట సో మనం కొంతమందిని మన వాళ్ళు ఎందుకంటే దీంట్లో ఎస్ తప్పకుండా ఏది వాళ్ళు చేయాల్సిన డ్యూ డ్యూంటెలిజెన్స్ చేయలేదు కాబట్టి వాళ్ళని అంటే మేము వాళ్ళని తప్పట్టట్లేదు అక్కడ ఆ చేసినటువంటి ఆ బిల్డరు వాళ్ల మీద కూడా క్రిమినల్ కేసులు పెట్టడం జరుగుతుంది ఆల్రెడీ కొన్ని చోట్ల జరిగింది చేసాము ఇంకా కొంత చేరి వాటిలో చేస్తున్నాం అంటే ఇన్ఫర్మేషన్ అన్నీ కూడా తీసుకొని చేస్తున్నాం చేస్తూ దీంట్లో అంటే దయచేసి ఇది హైడ్రా అది దీని మీద వ్యతిరేకత అంటే దీన్ని కూడా చూపించేటప్పుడు అది ఓన్లీ కొంతమంది వాళ్ళ వాళ్ళ వెస్టర్ ఇంట్రెస్ట్లు సూట్ చేయడానికి కోసం చేస్తున్నారు తప్పగానే అంటే సి అక్కడ తోట మీరు గనక మీరు మనం ఎదుర్కోవాలన్నప్పుడు వాళ్ళు న్యాచురల్గా రకరకాల పద్ధతులు చేస్తారు మీరు సున్నం చెరువులో గనక ఎప్పుడైతే గనక అక్కడ చేసాము మీరు చూశారు అక్కడ ఒక వ్యక్తి వెంకటేష్ అనే వ్యక్తి కిరో కిరోసిన్ పోసుకొని మొత్తం చేయడం జరిగింది సో అతను ట్యాంకర్స్ బిజినెస్ చేస్తుంటాడు అక్కడ ట్యాంకర్స్ బిజినెస్ చేస్తుంటాడు ఇప్పటికీ మళ్ళీ కంటిన్యూ మొదలైటెడ్ అని చెప్పి మళ్ళీ మన ఎవరు అన్నారు సో అంటే ట్యాంకర్ రోజుకి అతని బిజినెస్ దాదాపు లక్ష పైన ఉంటుంది సో అతను దీన్ని మనం మేము ఎగ్జాంపుల్ చెప్తుంది ఏంటంటే ఎన్ కన్వెన్షన్ డిమాలిష్ చేసినప్పుడు ఆ పక్కనటువంటి చాలా గుడిసెలు లేకపోతే చిన్న చిన్న పాకలు ఏమున్నాయి దాన్ని ఎక్కడ టచ్ చేయలేదు బట్ ఇక్కడ ఎందుకు టచ్ చేయాల్సి వచ్చింది ఇక్కడ ఈ వెంకటేష్ అనేవాడు ట్యాంకర్స్ బిజినెస్ చేస్తూ మీరు అక్కడ ఎప్పుడైనా గూగుల్లోకి వెళ్ళి మీరు ఇమేజెస్ చూస్తే గనక దాదాపు ఒక ఇరవై ముప్పై ట్యాంకర్స్ అక్కడ లైన్ అయ్యి ఉంటాయి అన్నమాట మొత్తం మీరు గూగుల్లో కూడా చూడవచ్చు సో అంటే ఇది ఎవడు తీసి అంటే ఎవడు ఇష్టారాజ్యంగా చేసుకుంటూ పోతే కనుక దీన్ని కట్టడి చేయటం ఉండదా సో దీనికి అతన్ని చెక్ చేయటం కోసమే అక్కడ మనం వెంటనే అది అతని మెయిన్గా అతని బేస్ తోటి ప్లస్ వేరే అనాథరైజ్ స్ట్రక్చర్స్ దాంట్లో అనాథరైజ్డ్ ఉన్నాయి వాళ్ళకి పర్మిషన్ ఇచ్చారు ఆ పర్మిషన్స్ కూడా క్యాన్సిల్ అయినాయి వాళ్ళు కోర్టుకు వెళ్ళారు కానీ కోర్టులో ఎటువంటి రిలీఫ్ రాలేదు సో అవన్నీ కూడా మేము పొందుపరచడం జరిగింది సో అంటే ఎక్కడ కూడా ఆథరైజ్డ్గా పర్మిషన్ వ్యాలిడ్గా ఉండి చేసామనేటటువంటిది జిహెచ్ఎంసి పర్మిషన్స్ని పట్టించుకోవట్లేదు హెచ్ఎండిఏ పర్మిషన్ ఇదంతా కానే కాదు పర్మిషన్ వ్యాలిడ్ ఉంటే కనుక వాటికి ఇది దాని వైపు మేము దాని